ఎస్ అబ్దుల్ ఖదర్, నేను forest range officer Sanipaya range, Rajampet division. గత 3 రోజుల నుంచి తమిళనాడు స్మగ్లర్స్ మన సానిపాయ రేంజ్లో, సానిపాయ రేంజ్, రాజంపేట రేంజ్, రోళ్లపడుగు ప్లస్ వానరాజపల్లి, సానిపాయ బీట్లలో సంచరిస్తున్నారని చెప్పి సమాచారం సేకరించి వెంటనే వాళ్ళ మీద అటాక్ చేయడం మొదలుపెట్టినాము. ఒక పక్క నుంచి రాజంపేట రేంజ్ వాళ్ళు, ఒక పక్క నుంచి సానిపాయ రేంజ్ వాళ్ళు అటాక్ చేస్తే గత 3 రోజుల నుంచి తమిళనాడు స్మగ్లర్స్ను పట్టుకోవడానికి ప్రయత్నించినాము. రాత్రి ఒక నలుగురు తమిళనాడు స్మగ్లర్స్ మాకు చిక్కడం అయింది. మొత్తం టోటల్గా వాళ్ళు 60 మంది వచ్చినారని చెప్పి సమాచారము. అందులో నలుగురిని మేము రాత్రి పట్టుకోగలిగినాము. అదేవిధంగా ఇద్దరు కోలారు నుంచి వచ్చినారు. కోలారు నుంచి వాళ్ళు ఇద్దరు వచ్చిన వాళ్ళని కూడా మనం రాత్రి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఒక లారీ, మినీ లారీ, అదేందో మినీ ఐషర్ లారీ ఒకటి, పల్సర్ బండి ఒకటి, పల్సర్ బండి తర్వాత సుమారు ఒక 70 నుంచి 78 పీసులు ఉన్నాయి. అవి లెక్కించవలసి ఉన్నది. మొత్తం కలిసి సుమారుగా 7-8 లక్షల ప్రాపర్టీ ఉంటుంది. ఇదే విధంగా దీన్ని ఇంకా ఎంక్వైరీ చేసి దీని వెనక ఎవరున్నారో వాళ్ళను కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. గత నిన్న ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది, కింగ్ పిన్స్ను. ఇదే విధంగా వీళ్ళ వెనక ఎవరున్నారో వాళ్ళను కూడా త్వరలోనే మేము అరెస్ట్ చేస్తాము. రాత్రి తెల్లవారుజామున ఈ కూంబింగ్ జరిగి వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.